ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. నూతన ప్రభుత్వం పైన ఉద్యోగులు ఆశలు కూడా పెట్టుకున్నారు. జగన్ ప్రభుత్వం పైన వ్యతిరేకతతో ఉద్యోగులు ఏకపక్షంగా కూటమికి మద్దతుగా నిలిచారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న సమయంలో ఉద్యోగులు భారీ స్వాగతం పలికారు. పెండింగ్ బకాయితో పాటు పీఆర్సీ గురించి కొత్త ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటుందని ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈ సమయంలోనే కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఉద్యోగులు అసహనంతో కనిపించారు. ఉద్యోగుల పీఆర్సీ అమలులో అనుసరించాల్సిన విధానం కొర్రీలు వారికి ఆగ్రహం తెప్పించారు. ఇక రెండు వేల ఇరవై రెండులోనే విజయవాడలో భారీ నిరసన ప్రదర్శన కూడా నిర్వహించారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏలు సకాలంలో అందలేదు. ఒక ఉద్యోగుల ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ ఖాతాల్లోని నిధులను నాటి ప్రభుత్వం వినియోగించుకుంది. ఇక పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు దక్కాల్సినవి ఏవీ దక్కలేదు. అదేవిధంగా పెన్షన్ల విషయంలోనూ ప్రభుత్వ ఉద్యోగుల నిర్ణయాల పట్ల వ్యతిరేకత కనిపించింది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన తరువాత ఉద్యోగ సంఘాల నేతలు కలిశారు. తమ బకాయిలు చెల్లించడంతో పాటు సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ నెలాఖరులోగా సమావేశం ఏర్పాటు చేస్తామని చంద్రబాబు హామీ కూడా ఇచ్చారు. అదే సమయంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. జగన్ ప్రభుత్వ హయాంలో నియమించిన పన్నెండవ వేతన సంఘం కమిషనర్ మన్మోహన్ సింగ్ రాజీనామా చేశారు. అయితే ప్రభుత్వ నిర్ణయంపై పీఆర్సీ కమిషనర్గా తనను నియమించిన సిబ్బందిని కేటాయించలేదు. దీంతో పాటుగా తన వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు ప్రభుత్వానికి మన్మోహన్ సింగ్ లేఖ రాశారు. దీంతో ఇప్పుడు ప్రభుత్వం కొత్త పీఆర్సీ ఏర్పాటు చేయాల్సి ఉంది. పీఆర్సీ నివేదిక ఆలస్యం కావడంతో ప్రభుత్వ ఉద్యోగుల ఐఆర్ ఇస్తుందా లేదా ఎంత మేర ప్రకటిస్తుందనేది ఇప్పుడు ఉద్యోగ వర్గాల్లో చర్చగా మారింది. ఇక నూతన పీఆర్సీని హైకోర్టు న్యాయమూర్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాల జేఏసీ కోరుతుంది. దీంతో ఇప్పుడు ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం నిర్ణయం ఏంటన్నది ఆసక్తికరంగా మారింది.